Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Prashant Kishor రిపోర్ట్ చూసి జగన్మోహన్ రెడ్డి షాక్ అయ్యారు. ఇంతకీ ఏంటా రిపోర్టు? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు షాక్ అవ్వాల్సి వచ్చింది? ఆ నెంబర్ చూస్తే దిమ్మ తిరిగిపోయింది. ఏంటా నెంబరు? ఈ అంశాలన్నీ కూడా ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. అయితే prashant kishor ఏదైతే చెబుతున్నారో దాన్ని ఫాలో అవుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు కరెక్ట్ అనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి prashant kishor గారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా నమ్మే టీం అనమాట. సో 2019 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రశాంత్ కిషోరే పనిచేశారు. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించడంలో ఎంతో కొంత అంతేగాని మొత్తం ప్రశాంత్ కిషోరే చేశాడు అని మాత్రం నేను ఎక్కడా చెప్పను. నేనైతే దాన్ని ఖండిస్తాను కూడా. అసలు prashant kishor లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, దాంట్లో డౌటే లేదు. అయితే ఇప్పుడు ఇదే ప్రశాంత్ కిషోర్ని జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా బలంగా నమ్ముతున్నారు. నమ్మి ఇప్పుడు ఆయన చేత సర్వేలు చేయించుకుంటూ ఉంటారు కదా, సర్వేల్లో ఎంతమంది పైన అసంతృప్తి ఉన్నది ప్రజలకి అనే అంశాలను కూడా ఆయన సర్వే చేయించుకుంటూ ఉన్నారు. ఎవరెవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరెవరికి టికెట్లు ఇవ్వకూడదు, ఏంటి అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు prashant kishor ఆ యొక్క స్టైల్లో వాళ్ళు ఏదైతే ఇచ్చారో ఆ ఎజెండా పైనే వీళ్ళు సర్వే చేసిన తర్వాత అసంతృప్తుల లిస్టు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెడితే ఆ నెంబర్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా షాక్ అయిపోయారు. ఇంతకీ ఎంతమందో తెలుసా? మామూలుగా మొదటి నుంచి 60 నుంచి 70 మంది, 70 నుంచి 80 మంది అది ఇది అంటున్నారు కదా, ఇవన్నీ కాదు, సుమారుగా 100 మంది పైమాటే. సో 100 మంది పైమాట పైన ఉంది అంటే అసంతృప్తుల నెంబరు. దీన్ని బట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? సో ఇప్పుడు ఈ అసంతృప్తుల్లో టికెట్లు కొంతమంది కేటాయించకపోవచ్చు, మరి కొంతమందిని షఫుల్ చేయవచ్చు. సో ఇప్పుడు షఫుల్ చేస్తే ఏమవుతుందంటే అభ్యర్థులు మారారుగా అని అనుకుంటారు, కానీ ఈ అభ్యర్థి ఇంకో చాటు ఉన్నాడుగా. సో అటోడు ఇటు ఇటోడు అటు అయినంత మాత్రాన ఆ ఓటమిని కాస్త గెలుపుగా మారిపోతుంది అనుకుంటే మాత్రం అది పెద్ద భ్రమగా భావించవలసి ఉంటుంది. సో ఇంతకీ ఆ లిస్ట్ ఏంటో నేను ఇప్పుడు చదివి జిల్లాల వారీగా వినిపిస్తాను. మనం నిన్నగాక మొన్ననే జిల్లాల వారీగా ఏ ఏ నియోజకవర్గంలో ఏ పార్టీకి మెజారిటీ వస్తుంది అనేది అభ్యర్థుల పరంగా కాదు, మామూలు పార్టీ పరంగానే ఎవరెవరికి ఎంత మెజారిటీ వస్తుంది అనేది కూడా వీడియోలు చేసాం. సో ఇప్పుడు అదేవిధంగా జిల్లాల వారీగా ఎంతమంది అభ్యర్థులకి ఆ జిల్లాలో వైసీపీ నాయకులకి ప్రస్తుతంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు లేదా ఇన్ఛార్జీలు కావచ్చు, వాళ్ళందరికీ మరి వ్యతిరేకంగా ఉన్నది అనే లిస్టుని ఇప్పుడు prashant kishor ఇచ్చిన దానిపైన నేను ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఒకసారి ఆ యొక్క లిస్టు కనుక మనం ఒకసారి గమనించవలసి వస్తే మొత్తంగా మన శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలు పెట్టుకుంటే ఒకసారి చూద్దాం. ఆముదాల వలస తమ్మినేని సీతారాం గారు, పాతపట్నం రెడ్డి శాంతి గారు, టెక్కలి పెరదా తిలక్, ఇచ్చాపురం ప్రియ సాయిరాజ్, విజయనగరం జిల్లా రాజాం కుంభాల జోగులు, బొబ్బిలి చిన అప్పల నాయుడు, ఎచ్చెర్ల గొర్లె కిరణ్ కుమార్, గాజువాక తిప్పల నాగిరెడ్డి, విశాఖ సౌత్ వాసుపల్లి గణేష్, పెందుర్తి అదీప్ రాజ్. ఇక్కడ విశాఖపట్నం సౌత్ వాసుపల్లి గణేష్ అంటే ఆయన టీడీపీ తరఫున గెలిచి వైసీపీలోకి వెళ్ళారు. సో ఇప్పుడు ఏమైంది, ఆయన వ్యతిరేకత ఉంటే టీడీపీ మీద వ్యతిరేకత ఉండేది, అది కాస్త తీసుకొచ్చి వీళ్ళు రుద్దుకున్నట్టుంది ఇప్పుడు. సో దాని తర్వాత పెందుర్తి అదీప్ రాజ్, పాయకరావుపేట గొల్ల బాబురావు, చోడవరం కరణం ధర్మశ్రీ, అనకాపల్లి గుడివాడ అమర్నాథ్ మన మినిస్టర్ గారు, అరకు చెట్టి ఫల్గుణ, పాడేరు కె భాగ్యలక్ష్మి, పత్తిపాడు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్, జగ్గంపేట జ్యోతుల చంటిబాబు, పిఠాపురం పెండెం దొరబాబు, రాజోలు బొంతు రాజేశ్వరరావు, రామచంద్రపురం చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఆయన కూడా మినిస్టరే, అమలాపురం పినిపే విశ్వరూప్, గన్నవరం P Gannavaram Kondeti Chittibabu, Rajahmundry city Routhu Suryaprakasarao, Undi PVL Narasimharaju, Tadepalligudem Kottu Satyanarayana, Chintalapudi BR Eliza, Polavaram Tellam Balaraju, Unguturu Puppala Srinivasarao, Avanigadda Simhadri Ramesh Babu, Pedana Jogi Ramesh, Nandigama Mondithoka Jaganmohan Rao, Tiruvuru Rakshana Nidhi, Vijayawada west Vellampalli Srinivasarao, Vijayawada central Malladi Vishnu, Mylavaram Vasantha Krishnaprasad, Gannavaram Vallabhaneni Vamsi, Prathipadu Mekathoti Sucharitha, Ponnuru Kilari Rosaiah, Guntur Paschima C Yesuratnam, Guntur తూర్పు షేక్ ముస్తఫా, మంగళగిరి ఆళ్ల రామకృష్ణారెడ్డి, తాడికొండ శ్రీదేవి, సత్తెనపల్లి అంబటి రాంబాబు, చిలకలూరుపేట విడదల రజని, ఇంకా రేపల్లె మోపిదేవి వెంకటరమణ, వేమూరు నాగార్జున, ఆయన మేరుగు నాగార్జున, సంతనూతలపాడు సుధాకర్ బాబు, అద్దంకి బాచిన చెంచు గరటయ్య, పర్చూరు ఆమంచి కృష్ణమోహన్, చీరాల కరణం బలరాం, దర్శి మద్దిశెట్టి వేణుగోపాల్, ఎర్రగొండపాలెం ఆదిమూలపు సురేష్, గిద్దలూరు అన్నా Rambabu, Kondepi doctor M Venkatesh, Markapuram Nagarjuna Reddy, Kandukur M Mahidhar Reddy, Udayagiri Mekapati Chandrasekhar Reddy, Kavali Ramireddy Pratap Kumar Reddy, Nellore city Anil Kumar Yadav, Nellore rural Kotamreddy Sridhar Reddy, Gudur Varaprasad, Sullurpeta Kiliveti Sanjeevaiah, Venkatagiri Anam Ramanarayana Reddy, Satyavedu K Adimulam, Gangadhara Nellore K Narayanaswamy, Puthalapattu MS Babu, Chittoor Arani Srinivasulu, Nagari Roja, Madanapalle Nawaz Basha, Thamballapalle Peddireddy Dwarakanath Reddy, Rajampet Meda Mallikarjun Reddy, Jammalamadugu M Sudheer Reddy, Kamalapuram Ravindranath Reddy, Kurnool Hafeez Khan, Yemmiganur K Chennakesava Reddy, Pattikonda K Sridevi, Aluru Gummanuru Jayaram, Nandikotkur T Arthur, Puttaparthi D Sridhar Reddy, Hindupuram Iqbal Ahmed Khan, Penukonda M Shankaranarayana, Madakasira M Thippeswamy, Kadiri PV Siddhartha Reddy, Singanamala J Padmavathi, Guntakal Y Venkataramareddy, Kalyandurg K Ushasricharan, Rayadurgam Kapu Ramachandra Reddy. So ఇంతమంది ఉన్నారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఈ పాత అభ్యర్థులనేమో తీసేయాలి, కొత్తగా పార్టీలోకి వచ్చే యువతరం ఎవరైనా ఉన్నారా అంటే మాత్రం అతిశయోక్తి. ఏ ఒక్కరు కూడా రావాలి అనేది అంత ఉత్సాహంగా ఉన్నట్లుగా కనిపించట్లే. ఎక్కడో ఒక చోట మాత్రం ఒక అంబటి రాయుడు గారు లాంటి వాళ్ళు ఎంపీగా నిలబడదామని చెప్పేసి ఆయన అనుకుంటున్నారట. అది కూడా ఇంకా 100% కన్ఫర్మేషన్ కాదు. సో ఈ విధంగా ఇక్కడ వైసీపీకి దూరంగా జరిగిపోదాం అనుకునే లిస్ట్ ఉంటుంది, కానీ ఎక్కడ కూడా వైసీపీతో కలిసి ఉందాము, వైసీపీతో కలిసి ట్రావెల్ చేద్దాము, లేదా క్రొత్త వాళ్ళు మనం జాయిన్ అవుదాం వైసీపీలో, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతంగా ఉంది అనే దాఖలాలు అయితే పెద్దగా కనిపించట్లేదు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే prashant kishor ఇచ్చిన టీం ఇది, నేను చెప్పింది కాదండోయ్. అయితే ఇందులో ఆల్రెడీ పార్టీలో నుంచి బయటకు వచ్చిన అభ్యర్థులు కూడా ఉన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, సో ఈ విధంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, వాళ్ళందరూ కూడా పార్టీకి దూరంగా జరిగిపోయారు. సో వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇట్లా ఉందన్నమాట పరిస్థితి. సో ఇప్పుడు ఎవరైతే వల్లభనేని వంశీ గారు చాలా బలంగా నమ్మి గన్నవరం నియోజకవర్గంలో నాకే టికెట్ వస్తుంది అని చెప్పేసి ఆయన పార్టీ కూడా ఫిరాయించారు. సో చివరికి ఆయనకు కూడా టికెట్ లేకుండా పోయింది. అఫ్కోర్స్ నేను దానిపైన కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, గన్నవరానికి సంబంధించి అసలు ఏం జరగబోతుంది ఏంటి అనేది ఖచ్చితంగా చేస్తాను. ఇది మొత్తానికి ఇప్పుడు ఏదైతే prashant kishor గారు ఒక లిస్టును అయితే జాబితానైతే జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెట్టారు. సో ఈ అసంతృప్తులు అయితే ప్రజలకి 100 మంది పై మాటగానే ఉంది అన్నట్లుగా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా prashant kishor టీం ఏదైతే ఆ జాబితాని వాళ్ళ చేతిలో పెట్టారో మరి 100 మంది పైనే అసంతృప్తులుగా ప్రజలు చెప్పడం ఆ రిపోర్ట్ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.